హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మా మమ్మీ యొక్క ప్రాణ స్నేహితురాలికి మరియు నాకు మధ్య జరిగిన ఒక చిలిపి తుంటరి కథ. నా పేరు సంతోష్. అందరూ నన్ను ముద్దుగా సంపు అని పిలుస్తూ ఉంటారు. నా వయసు 24 సంవత్సరాలు. మేము గత 20 ఏళ్ళుగా చెన్నైలోనే నివసిస్తున్నాము. ఇంకా అసలు కథ విషయానికి వస్తే, అవి నేను డిగ్రీ చదువుతున్న రోజులు. ఒకరోజు సడన్గా మా తాతయ్యకు ఒంట్లో బాగోలేదని ఫోన్ వస్తే మా మమ్మీ డాడీ చూడటానికి అమెరికాకు బయలుదేరి వెళ్ళారు. మా ఇంట్లో పనిచేసే పని మనిషి ఆ రోజు బట్టలు ఉతుకుతూ ఉంది. ఆ సమయంలో మా మమ్మీ వాళ్ళ స్నేహితురాలు మా ఇంటికి వచ్చింది. ఈవిడ పేరు సంగీత. ఈవిడ ఒక క్లాసికల్ డ్యాన్సర్. తనకు వచ్చిన క్లాసికల్ డ్యాన్సును అందరి విద్యార్థులకు నేర్పిస్తూ ఉంటారు. అయితే ఈవిడ చూడటానికి ఇద్దరు పిల్లల తల్లి అయినప్పటికీ కూడా చూడటానికి మాత్రం ఒక సినిమా హీరోయిన్ మాదిరి తలతల మెరిసిపోతూ ఉంటుంది. నాకు ఆవిడ మీద ఎప్పటి నుంచో మనసులో ఆ కోరిక అయితే ఉన్నప్పటికీ కూడా ఎప్పుడూ మాత్రం నేను బయటపడలేదు. దానికి కారణం ఆవిడ మా మమ్మీ వాళ్ళ స్నేహితురాలు కావడమే. అయితే మా ఇంటికి వచ్చిన సంగీత ఆంటీ మీ మమ్మీ ఎక్కడికి వెళ్ళింది అని నన్ను అడగసాగింది. దాంతో నేను మా తాతయ్యకు ఒంట్లో బాగోకపోతే మమ్మీ డాడీ అర్జెంటుగా అమెరికాకు బయలుదేరి వెళ్ళారు అని సమాధానం ఇచ్చాను. అయితే ఆవిడ నాతో కొద్దిసేపు మాట్లాడిన తరువాత, ఇంట్లో ఎవరూ లేరు అంటున్నావు కాబట్టి ఇంకా భోజనానికి మా ఇంటికి వచ్చేసేయ్, ఈరోజు అక్కడే మనం భోజనం చేయవచ్చు అని నన్ను ఆహ్వానించసాగింది. దానికి నేను సరే ఆంటీ అని అన్నాను. ఈలోగా మధ్యాహ్నం కాలం అవటంతో సంగీత ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. ఆంటీ చాలా చాలా అందంగా తయారయ్యి ఉంది. నిజం చెప్పాలంటే ఆంటీది చాలా న్యాచురల్ బ్యూటీ. ఇంకా అనుకున్నదే తడువుగా ఇద్దరం కలిసి భోజనం కూడా చేసేసాం. నాకు ఏమేమి వంటకాలు ఇష్టమో అవి అన్నిటినీ కనుక్కొని మరీ అవే ఐటమ్స్ నా కోసం ప్రత్యేకంగా చేయించింది సంగీత ఆంటీ. నేనైతే వాటన్నిటినీ బాగా కడుపు నిండా ఆరగించాను. తర్వాత హాల్లో కూర్చుని చాలాసేపు సరదాగా మాట్లాడుకున్నాం. అలా ఆవిడ మాట్లాడుతున్నంతసేపు ఆవిడ అందచందాలు అన్నీ నాలో వెర్రెక్కించే కోరికలను రేకెత్తించసాగాయి. కానీ ఆ సమయంలో మాత్రం నేను చాలా నిగ్రహాన్ని పాటించాను. ఎందుకంటే మా మమ్మీ వాళ్ళ స్నేహితురాలి జోలికి మాత్రం అసలు వెళ్ళనే వెళ్ళకూడదని, ఒకవేళ వెళితే మాత్రం ఆ విషయం ఇక్కడితో ఆగకుండా ఖచ్చితంగా మా మమ్మీ వరకు అయితే వెళుతుంది అని పూర్తిగా భయపడ్డాను. దాంతో ఉప్పు కారం తినలేని వాడి మాదిరి అన్నింటినీ మూసుకుని మా ఇంటికి తిరిగి వచ్చేద్దామని తిరుగు పలాయనం మొదలుపెట్టాను. ఈలోగా సంగీత ఆంటీ నన్ను అడ్డగించి, ఎక్కడికి వెళ్తున్నావు సంపు అని నన్ను అడిగింది. దాంతో నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నాను ఆంటీ అని బదులిచ్చాను. నా మాటలు విన్న ఆంటీ, ఇంట్లో అంకుల్ గారు కూడా లేరు, నేను ఒక్కదానినే ఉన్నాను, నాకు తోడుగా ఈరోజు ఇక్కడే ఉండిపోవచ్చు కదా అని నన్ను ఎంతగానో రిక్వెస్ట్ చేసి మరీ అడిగింది. సంగీత ఆంటీ అంతలా రిక్వెస్ట్ చేసేసరికి నేను ఇంకా ఏమి కాదనలేకపోయాను, అక్కడే ఉండిపోయాను. దాంతో వెంటనే ఆంటీ నన్ను వాళ్ళ గదిలోకి తీసుకుని వెళ్ళి వాళ్ళ బెడ్రూమ్ పక్కన కూర్చోపెట్టి వాళ్ళ పెళ్ళి ఆల్బమ్ను చూపిస్తూ వాళ్ళ పెళ్ళి కబుర్ల ముచ్చట్ల గురించి చెబుతూ ఉంది. అలా కొద్దిసేపు మేము కబుర్లు చెప్పుకున్న తర్వాత ఆంటీ తన నైట్ డ్రెస్సును మార్చుకుని వచ్చింది. అది ఒక లేత పలుచని నైటీ. అది మరీ లేత పలుచగా ఉండటం వలన లోపల ఉన్న ఆంటీ యొక్క భారీ భారీ అందాలు మరియు కింద భాగాన ఉన్న అలసంద వడలు అన్నీ కూడా నాకు చాలా స్పష్టంగా దర్శనం ఇవ్వసాగాయి. అసలే ఆంటీ మీద ఎప్పటి నుంచో కోరికతో రగిలిపోతున్నా నాకు ఈ లోపల అందాలన్నీ కూడా ప్రత్యక్ష దర్శనం కావటంతో అగ్నికి ఆజ్యం పోసినంత పని అయ్యింది. ఉన్నట్టుండి ఒక్కసారిగా టెన్షన్తో నాకు చెమటలు పట్టడం అయితే మొదలయ్యాయి. దానితో ఆంటీ, ఏంటి సంపు ఇంత చల్లని వాతావరణంలో నీకు అలా చెమటలు పట్టేస్తున్నాయి, పైగా ఈ గదిలో ఏసీ కూడా ఆన్లోనే ఉంది, అయినా అన్ని చెమటలు ఎందుకు పడుతున్నాయి అని నాకు బాగా దగ్గరగా వచ్చి నా ఒంటిపై తన చేతిని పెట్టి నీకు అంతా బాగానే ఉంది కదా అని నన్ను పరిశీలించసాగింది. దానితో ఒక్కసారిగా నా శరీరం లోపల ఉన్న రసాలన్నీ కింద నుంచి పై వరకు జివ్వు జివ్వుమని ఊరటంతో ఇంకా ఏది జరిగితే అది జరిగిందని పూర్తిగా బరితెగించిన నేను ఉన్నట్టుండి ఒక్కసారిగా సంగీత ఆంటీని గట్టిగా హత్తుకుని నా విరహపు కౌగిలిలో తనను పూర్తిగా బంధించి తనపై ముద్దుల దాడిని చేస్తూ తనపై నా ప్రేమ కౌగిళ్ళు అనే సంకెళ్ళను వేసి ఆంటీని నా రెండు చేతులతో ఎత్తుకుని పక్కనే ఉన్న మంచంపై పడేశాను. దానితో ఆంటీ, ఏంటి సంపు నువ్వు చేస్తున్న ఈ పాడు పనులు అంటూ నన్ను ప్రశ్నించసాగింది. దానితో నేను, ఆంటీ మీరంటే నాకు చాలా ఇష్టం, చాలా రోజులుగా నేను మిమ్మల్ని స్వచ్ఛమైన ప్రేమ భావనతో ఆరాధిస్తున్నాను. మీరు చాలాసార్లు నా కలలోకి కూడా వచ్చి తుంటరి పనులను చేస్తూ నన్ను కవ్వించసాగి ఊపిరాడకుండా చేసేవారు. మీ వంటి అందాల రాశిని నేను ఇప్పటి వరకు ఎక్కడా చూడలేదు. దయచేసి నా ప్రేమను తిరస్కరించకండి, నా కోరికను మన్నించండి. ఈ ఒక్కసారికి నా కోరికను తీర్చుకునే అవకాశాన్ని నాకు కల్పించండి ఆంటీ అంటూ ఆవిడని ఒక ప్రక్క పొగడ్తలతో ముంచెత్తుతూనే మరో పక్క బ్రతిమలాడసాగాను. అయితే సంగీత ఆంటీ బయటకు చెప్పలేదు, కానీ లోపల మాత్రం నేను ఇంత అందగత్తెనా అని తనలో తాను మురిసిపోసాగింది. అసలు మేము చేస్తున్నది తప్పా కరెక్టా అని సంగీత ఆంటీ అయోమయంలో ఉన్న సమయంలోనే నేను నా చిలిపిపాడు పనులను చేయటం ప్రారంభించసాగాను. అయితే మొదట్లో మాత్రం ఇది చాలా తప్పు సంపు, నన్ను వదులు, నన్ను వదులు అంటూ ఆంటీ కాస్త బిట్టయితే చేసింది. నేను మాత్రం పట్టు వదలని విక్రమార్కుడు వల్లే పట్టిన పట్టును అస్సలు విడిచిపెట్టకుండా సంగీత ఆంటీని ఉడుంపట్టు పట్టిన మాదిరి చాలా గట్టిగా పట్టుకోసాగాను. దానితో ఉన్నట్టుండి సంగీత ఆంటీలో కూడా తన్మయత్వ ప్రకంపనలు మొదలయ్యాయి. దానితో సంగీత ఆంటీ కూడా నాకు ఇంకా అడ్డు ఆపు ఏమీ చెప్పకుండా పూర్తిగా ఆ రోజు నాకు సహకరించి లొంగిపోయింది. ఈ విధంగా ఆ రోజు మా ఇద్దరి శరీరాలను ఒకరికి ఒకరు స్వచ్ఛమైన ప్రేమ భావనతో పూర్తిగా సమర్పించుకున్నాం. ఇట్లు మీ Santosh alias Sampu. Okay friends, ఇదేనండి ఈ రోజుకైతే మన స్టోరీ. అందరూ స్టోరీని చూస్తున్నారు కానీ ఎవరు లైక్ అయితే కొట్టడం లేదు ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.